తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ అని, ఆ పార్టీ ప్రభంజనాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని బీచ్ రోడ్లో ఎన్టీఆర్ విగ్రహానికి రామ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదిలో పార్టీని పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారన్నారు. అంటే దాదాపు తొమ్మిదేళ్ల పాటు తర్వాత అధికారం వచ్చిందన్నారు. కానీ నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ప్రపంచ రికార్డు సాధించారన్నారు. తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన అన్న నందమూరి తారక రామారావు ప్రేరణతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మూల స్తంభాలుగా నిలిచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని సాగనంపి AndhraPradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని చేసి తెలుగువారి పౌరుషాన్ని చాటి చెప్పారన్నారు.
ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నాడు తెలుగు జాతిని అణచివేస్తుంటే చూసి భరించలేక అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అఖండ మెజార్టీతో తొమ్మిది నెలల్లో ప్రపంచ సృష్టించారు. మరి మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తొమ్మిదేళ్ళు పట్టింది అధికారం రావడం కోసం. సో చరిత్ర అంటే టీడీపీ పార్టీ. ఈవేళ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క పౌరుషానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ఈ పార్టీకి అన్న పెట్టిన పార్టీకి చావు లేదు. తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ప్రపంచంలోనే దేశంలోనే వేళ చంద్రబాబు నాయుడు గుర్తింపు తీసుకొచ్చారు. అందువల్ల చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా ముందు ముందుకెళ్ళి ఆంధ్ర రాష్ట్ర చరిత్రని ప్రపంచంలో నిలబెట్టే సత్తా ఒక చంద్రబాబు ఉంది. అంతేకాదు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గర్వపడుతున్నారు తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు. దాని తెలుగు దేశానికి ఎటువంటి డోకా లేదు. అందరు ఏ పార్టీలైనా తెలుగుదేశం పార్టీ ముందు బలాదూరు మనం చేస్తాను. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.